అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములండి. ప్రతిరోజు ఈ వేకువజామున మీతో కలిసి ఆరాధించుకునే భాగ్యం దొరికింది. దేవుడితో మాట్లాడడం గొప్ప ధన్యత. ఆయన పరిశుద్ధుడు. పరిశుద్ధుడు పాపిగా ఉన్న నాలాంటి వాడితో ఉండటం చాలా గొప్పతనమే కదూ. ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధ దేవుడు, పాపరహితుడైన పవిత్రతతో ఉన్నవాడు, సంపూర్ణ పరిశుద్ధత ఉన్నవాడైన. పరిశుద్ధత అనగానే దేవుడికి వర్తించే గొప్ప పదం అది. ఆయనకు ఏ లక్షణమైతుందో మనకు కూడా అదే లక్షణము కలిగి ఉండాలని కోరుకునే దేవుడు ఆయన. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం పదహారవ వచనాన్ని చూస్తాం. నేను పరిశుద్ధుడిని కనుక మీరును పరిశుద్ధులై ఉండండి అని చెప్తాడు అక్కడ.
మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము
మిమ్మల్ని పిలిచినవాడు మిమ్మల్ని పిలిచినవాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండండి.
మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి.
దేవునికి స్తోత్రం. అంటే ఆయన పరిశుద్ధుడు, ఆయన మందు తాగడు, ఆయన వ్యభిచారం చేయడు, ఆయన సిగరెట్లు కాల్చడు, ఆయన అక్రమ సంబంధాలు ఉండవు, ఆయనకు పరిశుద్ధమైన జీవితం ఉన్నది. ఆ పరిశుద్ధ లక్షణాలు మనకు కూడా ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు ఆయన. ఎందుకు ఆయన దేవుడు, మన మనుషులం. ఆయన గురించి బైబిల్ ఏం చెప్తుందంటే యెషయా గ్రంథం ఆరో అధ్యాయం మూడవ వచనం ఇలా మాట్లాడుతుంది. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని అక్కడ గాన ప్రతిగానాలు కనబడుతూ ఉంటాయి. ఆరు మూడవ వచనం యెషయా గ్రంథం.
వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో
సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, సర్వలోకము. సర్వలోకము దే అంటే ఒక భారతదేశము కాదు, ఒక అమెరికా కాదు, ఒక దేశం అని రాయలేదు ఇక్కడ. సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది.
ఆయన మహిమతో నిండి ఉన్నది.
అందుకే లోకమంతా వినవలసిన సందేశం ఇది.
లోకమంతా వినవలసిన సందేశం. ఒక జాతి కాదు, ఒక కులము కాదు, ఒక మతము కాదు, ఒక దేశము కాదు. చాలాసార్లు చెప్పాను, దేశము వేరు, దేవుడు వేరు. దేవుడు అనగా సర్వాంతర్యామి. దేవుడుకున్న లక్షణాల్లో ప్రధాన లక్షణం పరిశుద్ధుడు. జ్ఞాపకం చేస్తున్నాను. అంటే పాపము లేకుండా నిత్య పవిత్రత ఉండేవాడు అని మనం గమనించాలి. న్యాయబద్ధమైన తీర్పు చేసేవాడు దేవుడు. జ్ఞాపకం చేస్తున్నాను. మనుషులను కూడా పరిశుద్ధులుగా మార్చాలనుకునే దేవుడైనా మనుషులను పరిశుద్ధులుగా మార్చాలని కోరుకున్నాడైనా. ఆయనతో సమానమైన దేవుడు మరొకడు లేడు అని బైబిల్ చాలా స్పష్టంగా మాట్లాడుతోంది. ఏమండి, బైబిల్ గ్రంథంలో చాలా విషయాలు ఉంటాయి, ఆయన స్వభావాన్ని తెలియజేస్తాయి. యో ఒకటో యోహాను పత్రిక ఒకటవ అధ్యాయం ఐదవ వచనాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. దేవుడు తన యొక్క స్వభావం పరిశుద్ధత, ఆయనలో పాపము లేదని చూపిస్తుంది. ఏముందండి ఒకటో యోహాను ఒకటి ఐదులో?
మేము ఆయన వలన విని మీకు ప్రకటించు ప్ర వర్తమానం ఏమన
అమ్మా ఒకటో యోహాను పత్రిక ఒకటో అధ్యాయం ఐదో వచనం అదేనా?
ఉమ్, అదేనా?
చదవండి అమ్మా.
మేము ఆయన వలన విని మీకు ప్రకటించు
మేము ఆయన వలన విని, ఇది యోహాను గారు చెప్తున్న అద్భుతమైన మాట. ఏమన్నా ప్రకటించి వర్తమానం ఏదనగా దేవుడు వెలుగై ఉన్నాడు, అంటే పరిశుద్ధుడై ఉన్నాడు.
వర్తమానం ఏమనగా, దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమును లేదు లేదు.
ఆయన యందు చీకటి ఎంత మాత్రమును ఆ దేవుడిలో చీకటి ఉండదు, దేవుడిలో కామం ఉండదు, దేవుళ్ళో క్రోధం ఉండదు, దేవుళ్ళో మచ్చరం ఉండదు, దేవుళ్ళో లోభం ఉండదు, దేవుళ్ళో ఏమండి మోహం ఉండదు. ఈ ఉన్నవాడు దేవుడు కాలేడు. అందుకే గలతీలు రాసిన పత్రికలో మనం చూస్తాం. ఏమండి, ఐదు అధ్యాయం పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో శరీర క్రియలు ఇవి. ఇవి ఉన్నవాడు దేవుడు కాలేడు, పరిశుద్ధుడైన మనిషిగా మారలేడు. ఏముందండి?
శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి.
శరీర కార్యములు స్పష్టంగా కనబడుతూ ఉన్నాయి.
అవేవనగా జారత్వము, అపవిత్ర అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, వ్యభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు.
అవేవనగా జారత్వం అంటే వ్యభిచారము, అపవిత్రత, విగ్రహారాధన, వ్యభిచారము, ఆ, ఆ.
మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు
అల్లరితో కూడిన ఆట పాటలు మొదలైనవి ఆ, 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 చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనలేరు.
మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని.
దేవునికి స్తోత్రం. ఏమున్నవారు అంటే ఈ లక్షణాలు ఉన్నవారు. కామము, క్రోధము, మదము, మోహము, లోభము, అరిషడ్గుణాలు ఉన్నవాడు దేవుడు కాడు. ఆ గుణాలు కలిగిన వాడు దేవుని రాజ్యానికి వెళ్ళలేడు. చాలా స్పష్టంగా దేవుడు వాక్యము మాట్లాడుతుంది. దేవుడు తన స్వభావాన్ని, పవిత్రతను చాలా స్పష్టంగా చెప్తున్నాడు. దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయనలో చీకటి ఎంత మాత్రమును లేదు. అది ఆయన లక్షణం. ఆ లక్షణం ఉన్నోడు దేవుడు కాలేడు. ఈ లక్షణాలు పాప స్వభావం, కామము అనగా స్వార్థపూరిత నియంత్రణ లేని శారీరక తృష్ణ, కోరిక జ్ఞాపకం చేస్తాడు. క్రోధం అనగానే మనుషుని కోపము దేవుని నీతిని చెడగొడుతుంది. జ్ఞాపకం. మదము అనగానే అహంకారము, అహంకారం ఉన్నోడు దేవుడు కాలేడు. ఇది సాతాను పతనానికి కారణమైంది. అదే దేవునికి మహిమ కలుగును గాక. లోభము అనగానే దేవుడితో సమానముగా ఎవరినో పెట్టడం, అలాగనే ఎవరిదో దోసుకోవడం, ఒక విధంగా చెప్పాలంటే కబ్జా చేయటం, ఇది దేవుడు లక్షణము కాదు. ఎవరు భార్యనో తీసుకువెళ్ళిపోవటం, ఎవరు వస్తువుల్లో తీసుకెళ్ళిపోవటం, ఎవరు యొక్క ఆస్తిను స్వీకరించేవాడు దేవుడు కాలేడు. దేవుని స్తోత్రం. అలాగే మోహము అనగానే తప్పుడు ఆకర్షణలో మునిగిపోవటం, ఇది ఈ లక్షణం ఉన్నోడు దేవుడు కాలేడు. దేవుడు పరిశుద్ధుడు. మత్సరము, అసూయ, ఇది ప్రేమకు విరోధం. ఇవన్నీ శరీరపు క్రియలు. దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. బైబిల్లో ఇలా రాస్తున్నది మనం ఇంతవరకు చదువుకున్నాం. మానవులు సృష్టించిన తప్పుడు ఆకారాలు లేకపోతే తప్పుడు దేవుళ్ళు అనబడిన వారు మానవ స్వభావం కలిగినట్లు ఉంటారు. ఆనాడు గ్రీకు పురాణాలు, గ్రీకు వినండి వినండి గ్రీకు పురాణాలు కొంతమంది దేవతలు ఉండేవారు. వారు గ్రీకు పురాణాల్లో రాయబడినటువంటి ఆ దేవతలు ఎవరంటే సృష్టికర్త అయిన దేవుడికి అనగా పరిశుద్ధ దేవుడికి సమానముగా సాతాను సృష్టించినవాడు. ఆ గ్రీకు పురాణాల్లో ఉన్నటువంటి విషయాలు మీకు చెప్తూ ఉన్నాను. వారిలో ఏముందంటే కామముంది, వాటిలో క్రోధముంది, కోపముంది, లోభముంది, మత్సరముంది, మోహముంది. ఈ లక్షణాలు కలిగిన వారు. అందుకే అప్పుడు ఆ గ్రీకు పురాణాల్లో చెప్పబడిన వాటిని దేవుడు తెలియజేసి వెంటనే వాటిని విడిచిపెట్టేటట్లు అనేక మంది ప్రవక్తలు పంపించాడు. అందుకే ఆయా దేశాల్లో ఈ ఆరాధన ఆగిపోయింది, ఈ దేవతారాధన ఆయా దేశాల్లో ఆగిపోయింది. జ్ఞాపకం చేస్తున్నాను, దేవుని ఈ లక్షణాలు ఉంటే ఆయన దేవుడు కాడు. కామమున్నవాడు, క్రోధమున్నవాడు, మదమున్నవాడు, లోభమున్నవాడు, మత్సరమున్నవాడు దేవుడు కాలేడు. నిజమైన దేవుడు ఈ లక్షణాలకు విరోధంగా ఉంటాడు. ఆ ఎలాగుంటాడంటే నిజమైన దేవుడు ప్రేమ కలిగి ఉంటాడు, దయ కలిగి ఉంటాడు, పరిశుద్ధత కలిగి ఉంటాడు, న్యాయం కలిగి ఉంటాడు, కనికరం కలిగి ఉంటాడు. ఇవన్నీ ఉన్నవాడు దేవుడు. ఆయన్నే మనం ఆరాధిస్తూ ఉన్నాం, పరిశుద్ధుడినే ఆరాధిస్తూ ఉన్నాం. కాబట్టి మీరు ఆ దేవుడు అంటాడు యెషయా గ్రంథంలో నలభై ఎనిమిది అధ్యాయం పదిహేడవ వచనంలో, నీ విమోచకుడును ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుడైన యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, నీకు ప్రయోజనము కలిగినట్లు నీ దేవుడైన యెహోవానగు నేను నీకు ఏం చేస్తాను?
ఉపదేశము చేసి నీవు నడవలసిన త్రోవ నిన్ను నడిపించెదను.
ఉపదేశము చేయుదును, నీవు నడవలసిన త్రోవ నిన్ను నడిపించెదను. ఇది ఆయన సందేశం. నేను పరిశుద్ధ దేవుడును, ఓ మనిషి నీవెలా నడవాలో నేను సందేశం ఇస్తాను. ఆ ప్రకారంగా జీవిస్తే నీవు పరిశుద్ధుడు అవుతావు, నేనుండే ఆ పరలోకానికి వారసుడు అవుతావు. పరిశుద్ధ దేవుణ్ణి ఆరాధించాల జ్ఞాపకం చేస్తున్నాను. నా బైబిల్ ఇంకా మాట్లాడుతుంది. ఆ బైబిల్ గ్రంథం అదే యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం పన్నెండవ వచనం ఇలా మాట్లాడుతూ ఉన్నది. అందుచేతను ఇజ్రాయేల్ యొక్క పరిశుద్ధ దేవుడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, మీరు ఈ వాక్యము వద్దని మీరు ఈ వాక్యము వద్దని త్రోసివేసి బలత్కారమును కృత్రిమమును నమ్ముకొని అట్టి వాటిని మీరు ఆధారం చేసుకుంటారు కనుక ఈ దోషము మీకు ఎత్తైన గోడ నుండి జోగు పడిపోచున్న గోడ అండవలే అగును, అది ఒక్క క్షణములోనే హఠాత్తుగా పడిపోవును.
ఇలాగ సెలవిచ్చుచున్నాడు, మీరు ఈ వాక్యము త్రోసివేసి బలాత్కారమును నమ్ముకొని అట్టి వాటిని ఆధారం చేసుకొందురు కనుక ఈ దోషము మీకు ఎత్తైన గోడ నుండి అగును, హఠాత్తుగా పడిపోవును.
దేవునికి స్తోత్రం. మనం అప్పుడప్పుడు చూస్తూ ఉన్నాం వరదల్లో ఏం కొట్టుకుపోతూ ఉన్నాయో అవి చెప్తే చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు. అవి ఉండవు, అవి చేతితో కట్టినవి. పరిశుద్ధుడే దేవుడు. ఆయన ఆరాధించే ప్రజలు పరిశుద్ధంగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు. ఆయన ఆరాధించే ప్రజల్లో పరిశుద్ధతను చూడాలని కోరుకుంటూ ఉన్నాడు ఆయన. జ్ఞాపకం చేస్తూ ఉన్నాను నా ప్రియమైన స్నేహితులారా, దేవుడు పరిశుద్ధుడు. దేవుని స్తోత్రం. దేవుని యొక్క గ్రంథం మాట్లాడుతుంది. యెహోషువ గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం పంతొమ్మిదవ వచనం ఇలా మాట్లాడుతుంది.
అందుకు యెహోషువ, యెహోవా పరిశుద్ధ దేవుడు, రోషము గల దేవుడు, ఆయన మీ అపరాధములను మీ పాపములను పరిహరింపనవాడు, మీరు ఆయన సేవింపలేరు. దేవుని స్తోత్రం. జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అంటే ఆయన వాక్యాన్ని వినమకుండా ఆయనకు రోషం తీసుకొచ్చే పనులు చేస్తే ఆయన మన మనవి ఆలకించడు. మీరు ఆయన సేవించలేదు, మీరు ఆయన ఆరాధించలేదు, పరిశుద్ధుడైన దేవుణ్ణి ఆరాధించలేదు, మీరెవరో నాకు తెలియదు అంటాడు ఉగ్రత దినము నాడు. జ్ఞాపకం చేస్తున్నాను. ఇక్కడ అన్న చక్కటి ప్రార్థన చేస్తూ ఉంది. యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒకడును లేడు, నువ్వు తప్ప మరి ఏ దేవుడును లేడు. మన దేవుని వంటి ఆశ్రయదుర్గం ఏదీ లేదని ఒక ఒక స్త్రీ దేవుని కనుక్కుంది, దేవునితో మాట్లాడింది, ఆమె కావలసిందని తీసుకుంది. ఈరోజు మనము కూడా పరిశుద్ధ దేవుణ్ణి ఆరాధించి మనకు కావలసింది తీసుకొని పరిశుద్ధ దేవు పరిశుద్ధులుగా జీవించి ఆయన ఉండే రాజ్యానికి వారసులమవుదాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. మీరు మీ కుటుంబాలు దీవించబడునుగాక. ఈరోజు రాత్రి తొమ్మిది గంటల నుంచి ఆశ్రయపురంలో సంపూర్ణ రాత్రి ప్రార్థన జరుగుతుంది. అందరూ రండి, ఆశీర్వదించబడండి. ప్రభు రాకడ సమీపముగా ఉన్నది. అన్ని కోటాల్లో ప్రవేశించండి. God bless you. దేవుని.